Hello friends, welcome to Sree Brahmaji Novelty. మన షాప్ అడ్రస్ వచ్చి GANATALAMMA TEMPLE STREET, Rajahmundry. So friends, ప్రతి ఇయర్ మనం ఐటమ్స్లో మన షాప్లో ఏమేమి ఉంటాయి అన్నీ అప్డేట్ చేస్తూ ఉంటాం. సో ఈసారి కూడా మేము ఐటమ్స్ అప్డేట్ చేస్తున్నాం మీకు. సో ఈ వీడియోలో మీకు అన్ని టైలరింగ్ సంబంధించిన ఐటమ్స్ అన్నీ మన దగ్గర దొరుకుతాయి. అలాగే రీసేలింగ్ యూజ్ అవుతాయా, రీటైల్గా యూజ్ అవుతాయా మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. టోటల్ మనం మీకు ఎక్స్ప్లోర్ చేస్తాం మన షాప్ది అగైన్. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి ఫుల్ వీడియో. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు బ్లౌజ్ Tassels చూపిస్తున్నాను. ఇవన్నీ లెహంగా హ్యాంగింగ్స్ అంటారు. లెహంగా హ్యాంగింగ్స్లో మన దగ్గర అన్ని రకాలు దొరుకుతాయి. మీకు ఇలాగ లాంగ్ కావాలన్నా షార్ట్ కావాలన్నా ఇలా దొరుకుతుంది. బాక్స్ మన దగ్గర 36, 35. ఇవన్నీ బ్లౌజ్ Tassels. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ హ్యాంగింగ్స్, ఇలా హ్యాంగింగ్స్ వస్తుంది. బ్లౌజ్కి, లెహంగాకి ప్రతిదానికి యూజ్ అవుతుంది. ఇలా 12 కలర్ బాక్స్ వస్తుంది. సో బాక్స్ టు బాక్స్ తీసుకోవాలా. ఇంకోండి ఫ్రెండ్స్, దీనిలో కూడా మీకు రకాలు ఉంటాయి. మన దగ్గర చాలా రకాలు ఉంటాయి. ఈ టైప్ మోడల్ వస్తుంది, ఇంకొకటి ఏమో ఈ మోడల్ వస్తుంది. ఇవన్నీ blouse tassels friends. Next items వచ్చేసి మీకు ఇవన్నీ పోస్టర్ కుందన్స్. అంటే ఈ కుందన్స్ వల్ల మీకు ఆరి వర్క్ చేసుకోవచ్చు, మగ్గం వర్క్ చేసుకోవచ్చు. ఇలా ప్యాకెట్ టు ప్యాకెట్ వస్తుంది. ఇలా ప్యాకెట్ టు ప్యాకెట్ తీసుకోవాలా. మన దగ్గర ప్యాకెట్ టు ప్యాకెట్ వస్తుంది, ప్యాకెట్ టు ప్యాకెట్ తీసుకోవాలా. ఇవన్నీ పోస్టర్ కుందన్స్, ఇవన్నీ బ్లౌజ్ Tassels, ఇవేమో అన్ని లెహంగా హ్యాంగింగ్స్. ఇవన్నీ లెహంగా హ్యాంగింగ్స్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా లెహంగా హ్యాంగింగ్స్. ఇదంతా గోల్డ్ కలర్ సెక్షన్. ఇది అంది ఎంత సెక్షన్ వైజ్ ఉంటుంది. ఇదంతా గోల్డ్ కలర్ సెక్షన్స్, ఇదంతా కలరింగ్ సెక్షన్స్. అంటే కలర్ సెట్ టు సెట్, మీకు కలర్ టు కలర్ కావాలన్నా కూడా దొరుకుతుంది మన దగ్గర. ఇలా కలర్స్ కూడా దొరుకుతాయి మీకు. ఇది ఒక ఐటము. దీంట్లో కూడా ఇంకా ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇలా క్లాత్లో కావాలంటే క్లాత్లో కూడా ఉంటుంది మన దగ్గర. ఇవి కూడా హ్యాంగింగ్స్, బ్లౌజ్ Tassels. ఇలా colour to colour, box to box వస్తుంది. బాక్స్ టు బాక్స్ తీసుకోవాలా. దీనిలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. మీకు సపరేట్గా గోల్డ్ కావాలంటే సపరేట్గా గోల్డ్ కూడా వస్తుంది. ఇలా మోడల్స్ వస్తుంది. ఈ 240, 250, 260 అంటే బంచ్ 6 పేర్స్ వస్తుంది ఫ్రెండ్స్. 6 పేర్స్ తీసుకోవాలా. ఇవన్నీ లెహంగా హ్యాంగింగ్స్. ఇది కూడా చూడండి, చాలా హెవీ ఐటమ్ ఇది. మీకు ఇలా వస్తుంది, చాలా హెవీ ఐటమ్ ఇలా వస్తుంది. 6 3 పేర్స్ది బాక్స్ వస్తుంది ఇలాగా. సో ఫ్రెండ్స్, ఇవి కూడా గోల్డ్ కలర్ హ్యాంగింగ్స్, బ్లౌజ్కి Tassels కింద వాడతారు. దీనిలో కూడా చాలా మోడల్స్ ఉంటాయి మన దగ్గర. మీరు చూడొచ్చు. ఈ టైప్లో సిల్వర్ కలర్ హ్యాంగింగ్స్ ఉంటాయి. ఇవన్నీ సిల్వర్ కలర్ Tassels ఇవి. ఇవన్నీ సిల్వర్ కలర్, ఇవన్నీ సిల్వర్ కలర్ సెక్షన్స్, ఇవన్నీ హ్యాంగింగ్స్, ఇవన్నీ కూడా హ్యాంగింగ్స్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సో బటన్స్. ఇంకోండి, ఇలాగ ప్రతి బ్లౌజ్కి ప్రతి Fabric కి డిజైన్ చేసుకోవడానికి స్టోనీ, గోల్డ్, ఇవన్నీ సో బటన్స్ సెక్షన్స్ ఫ్రెండ్స్.
ఈ show button sections. Next item వచ్చేసి శారీ Laces. ఇవన్నీ Saree Borders. ఇలా చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది ఎంత Saree Borders ఇవి. ఇవన్నీ మగ్గం వర్క్ Saree Borders. దీనిలో ఇలాగ మగ్గం వర్క్ Saree Borders కూడా వస్తుంది. మీకు ప్లెయిన్ కలర్స్ కావాలన్నా కూడా ప్లెయిన్ కలర్స్ వస్తుంది. మన దగ్గర ఇలాగ 12 కలర్స్ సెట్ టు సెట్ ఉంటుంది. ఇంకోండి, ఇలాగ 12 కలర్స్ సెట్ టు సెట్ వస్తుంది. సింగిల్ పీస్ కావాలన్నా కూడా ఉంటుంది. ఇంకోండి, ఈ గోల్డ్, ఇది మొత్తం నెట్ పైన వర్క్ వస్తుంది ఫ్రెండ్స్. Fabric నెట్ పైన మొత్తం నెట్ వర్క్ పైన వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మీరు చూసారు కదా, ఇవన్నీ sari work laces. Sari work laces ఇంత కాదు, దీనిలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఎంత ఈ మగ్గం వర్క్ వాడుతున్న Laces, ఈ టైప్లో Laces వస్తుంది. మొత్తం ప్రతి సారీకి ఇలా వస్తుంది, రోల్ టు రోల్ వస్తుంది. ఇలా 9 మీటర్ రోల్ వస్తుంది. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ టైప్లో స్టోన్ వర్క్ కూడా వస్తుంది లేస్. మన దగ్గర మొత్తం లేస్ చూడొచ్చు మీరు. ఇలా రోల్ వస్తుంది, 1 మీటర్ ఉండదు, రోల్ టు రోల్ ఉంటుంది. మీకు హెవీ హెవీ బార్డర్ లేస్ అయినా సరే ఇలాగ హెవీ బార్డర్ వస్తుంది. ఇది చూడొచ్చు, ఇది మొత్తం heavy border lace. Mirror work laces కావాలన్నా కూడా ఇవన్నీ మిర్రర్ వర్క్ Laces. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఎంత మిర్రర్ వర్క్ Laces వస్తుంది. ఇవి వచ్చేసి మీకు 240, 210, 290 అలాగా యావరేజ్ ఆన్ యావరేజ్ ప్రైస్ ఇలా ఉంటుంది. ఈ టైప్లో కూడా Laces వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ టైప్లో కూడా Laces వస్తుంది. మీకు సింపుల్గా కావాలన్నా కూడా ఈ టైప్లో కూడా Laces వస్తుంది. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ టైప్లో కూడా Laces వస్తుంది. చూడండి ఎంత మల్టీ కలర్ Laces. లేసెస్లో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇంకోండి ఇవి ఏమో ఫిట్టింగ్ స్టోన్. ఇవన్నీ ఫిట్టింగ్ స్టోన్ అంటే బ్యాంగిల్స్ వర్క్, ఆరీ వర్క్, మగ్గం వర్క్ వాడతారు. దీనిలో కూడా చాలా షేప్స్ ఉంటాయి. ఇంకోండి ఫ్రెండ్స్, ఇంకోండి ఇన్ని షేప్స్ ఉంటాయి, ఇవి చాలా షేప్స్ ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి మీకు. ఇంకోండి ఇవన్నీ షేప్స్ ఉంటాయి, ఇవన్నీ కలర్స్. ఇంకోండి ఇలా వస్తాయి, ఎన్ని వెరైటీస్ ఉంటుంది. ఎందుకంటే మన షాప్ టోటల్ హోల్సేల్ ఫ్రెండ్స్. మీకు 1 1 kg packet కావాలన్నా అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇన్ని చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర స్టాక్లో. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఎంత గ్లాస్ మిర్రర్స్ ప్రతి మగ్గం వర్క్, ఆరి వర్క్ యూజ్ అవుతుంది. చూసారా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి పెరల్స్, ఈ హ్యాండ్ బీట్స్ అంటారు. మీకు దీనిలో 100 పీసెస్ ప్యాకెట్ కూడా వస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి మీకు దండతో దండ తీసుకోవచ్చు. అంటే ఇలాగా ఇవి వచ్చేసి బాల్ చైన్స్. బాల్ చైన్స్లో మన దగ్గర 3 సైజెస్ వస్తుంది. దీనిలో కూడా అన్ని సైజులు ఉంటాయి. ఇవన్నీ stone mat friends. Stone mat మీకు 20 లైన్స్ కావాలన్నా కూడా దొరుకుతుంది. ఇలాగ మీకు షీట్ టు షీట్ కావాలన్నా కూడా దొరుకుతుంది. ఇలా మా దగ్గర షీట్ టు షీట్ కూడా ఉంటుంది.
ఇవ్వండి ఫ్రెండ్స్, ఇలాగా ఇలా షీట్ వస్తుంది మొత్తం. సో ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, మీకు అన్ని Laces ఎక్స్ప్లెయిన్ చేశాను, బ్లౌజ్ Tassels ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన దగ్గర Stone చైన్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. Stone chain మీకు 10 మీటర్స్ కావాలన్నా కూడా ఉంటుంది, కలర్స్ కావాలన్నా కూడా ఉంటుంది, 100 మీటర్స్ రోల్స్ కావాలన్నా కూడా ఉంటుంది. ఇలాగ మన దగ్గర 100 మీటర్స్ రోల్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. 100 మీటర్స్ రోల్ వచ్చేసి మీకు 650, 680 ఆ రేంజ్ నుంచే స్టార్ట్ అవుతుంది మన దగ్గర. ఇవన్నీ స్టోన్ మ్యాటు, ఇవన్నీ స్టోన్ మ్యాటు ప్రతి దానికి యూజ్ అవుతుంది. ఈ నెక్స్ట్ ఐటమ్ వచ్చి షో బటన్స్. షో బటన్స్ మన దగ్గర ఇంపోర్టెడ్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలాగా ఇవన్నీ ఇంపోర్టెడ్ బటన్స్. ఇవన్నీ మీకు 2 rupees, 2 rupees, 2 rupees 50 paisa, 1 rupee అలాగ అన్ని రకాలు ఉంటాయి ఫ్రెండ్స్ షో బటన్స్లో కూడా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పెరల్ చైన్. ఈ పెరల్ చైన్ వచ్చేసి మీకు 20 మీటర్స్ రోల్ వస్తుంది. రోల్ టు రోల్ తీసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, ఇవన్నీ సిసిబి అంటారు. ఇలాగ మీకు చిన్న చిన్న ప్యాకెట్స్ కావాలన్నా కూడా దొరుకుతుంది. మీకు హాఫ్ కేజీ ప్యాకెట్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఇలాగ హాఫ్ కేజీ ప్యాకెట్ కావాలన్నా అవైలబుల్గా ఉంటుంది. ఇలా వన్ షీట్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది ఎంత హోల్సేల్ పర్పస్ మాత్రమే ఫ్రెండ్స్, రిటైల్ అనేది ఏమి ఉండదు. ఓన్లీ హోల్సేల్ అయితేనే మనం ఇస్తాం. ఇలాగ లక్ష్మీ చైన్స్, ఇవన్నీ లక్ష్మీ చైన్స్, ఇవన్నీ మగ్గం వర్క్కి యూజ్ అవుతాయి. ఈ ఐటమ్స్ వచ్చేసి బటన్స్, ఇలా షీట్ షీట్ వస్తుంది. అంటే మీకు రీసేలింగ్కి చాలా బాగుంటుంది. న్యూగా షాప్ పెట్టిన వాళ్ళు రీసేలింగ్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇవన్నీ బటన్స్, ఇవి చూడండి, ఈ white colour buttons, rainbow colour buttons, multi colour buttons, ఇవన్నీ బటన్స్ ఇవి. ఇలా ఈ బటన్స్ ఇలాగే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి బటన్స్లో ప్రతి ఐటెంలో ఫ్రెండ్స్. ఓన్లీ బటన్లు అనేది కాదు కానీ ఇలాగా ఈ బటన్స్ చూస్తున్నారా, ఇవన్నీ లాల్చీ బటన్స్ అంటారు. అంటే కుర్తాకి వాటికి వేస్తారు. ఇది మన దగ్గర ఇలా బాక్స్ టు బాక్స్ ఇస్తాం, లూజ్ ఏమేమో, ఓన్లీ హోల్సేల్ మాత్రమే ఇస్తాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవి వచ్చేసి clip stones. Next item Lakshmi pendants. ఇవన్నీ ఆరి వర్క్కి మగ్గం వర్క్కి యూజ్ అవుతుంది. ఎంత క్వాలిటీ ఐటమ్స్ ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి మీరు. ఇలాగా ఇవన్నీ మీకు 110, 120 ఆ రేట్లో ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి ఆరి వర్క్కి ఈ టైప్లో క్లిప్స్, ఇదిగోండి ఇలాంటి క్లిప్స్, క్లిప్ స్టోన్స్ అంటారు ఇవి. సో ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూసారు కదా, మీకు Stone చైన్స్ కూడా చూపించాను, బాల్ చైన్ కూడా చూపించాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన దగ్గర రెగ్జిన్ కుందన్స్. ఈ రెగ్జిన్ కుందన్స్ అనేది ప్రతి మగ్గం వర్క్కి కానీ ఆరి వర్క్కి కానీ బ్యాంగిల్స్ తయారు చేయడానికి ఇలాగ 100 గ్రామ్ బాక్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా బాక్స్ టు బాక్స్ తీసుకోవాలా, 100 గ్రామ్స్ వస్తుంది. మీకు హాఫ్ కేజీ ప్యాకెట్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ 100 గ్రామ్స్ వచ్చేసి 100 రూపీస్ ఉంటుంది. ఇవన్నీ కడ్దానా బీడ్స్ అంటారు. ఈ కడ్దానా బీడ్స్ కూడా మన దగ్గర ఇలాగా ప్యాకెట్ టు ప్యాకెట్ వస్తుంది. మన దగ్గర 200 grams, 250 grams box to box కావాలన్నా కూడా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లూప్ టర్నర్ అంటారు. లూప్ టర్నర్ ఇప్పుడు చాలా బాగా ట్రెండ్ అవుతుంది. లూప్ టర్నర్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. 10 పీసెస్ ప్యాకెట్ వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి బటన్స్. ఈ బటన్స్ ఉంటాయి. బటన్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అంటే బటన్ అనేది మీకు ఇలాగా న్యూగా ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది. ఈ ఐటము బాగా నడుస్తుంది.
ఈ ప్లాస్టిక్ స్నాపింగ్ బటన్స్ అంటారు. స్నాపింగ్ బటన్స్లో మీకు ఇలా బటన్స్ వస్తుంది, ఇలా పిన్ వస్తుంది, స్నాప్ చేసుకోవచ్చు. ఇంకొకటి దీంట్లోనే చిన్న డివైస్ వచ్చింది, అది మీకు పెరల్ సెట్టింగ్ మిషన్ అంటారు. పెరల్ సెట్టింగ్ మిషన్ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇప్పుడు చాలా బాగా నడుస్తుంది ఇది. చిన్న ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ వర్క్ చేయడం కూడా చాలా యూజ్ అవుతుంది. పెరల్ సెట్టింగ్ మిషన్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మీకు ఇలాగ క్వాంటిటీ 20-20 పీసెస్ అంటే ఇది ఒక కస్టమర్ ఆర్డర్ బుక్ చేశారు, వాళ్ళు 20-20 పీసెస్ అలా పంపిస్తున్నాం, అలా అవైలబుల్గా ఉంటుంది మన దగ్గర. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అన్ని మిషన్ నీడిల్స్ మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ మిషన్ నీడిల్స్ ఉంటుంది. ప్రతి ఆరి వర్క్కి మగ్గం వర్క్కి యూజ్ అవుతుంది, మగ్గం వర్క్కి యూజ్ అవుతుంది, మిషన్ వర్క్కి కూడా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. అండ్ గోల్డ్ కలర్ మిషన్ needles, ఇవన్నీ కంప్యూటర్ మిషన్ నీడిల్స్. అంటే మన షాప్లో టోటల్ అన్ని ఐటమ్స్, ప్రతి మగ్గం వర్క్ అయినా సరే, కంప్యూటర్ వర్క్ అయినా సరే, స్వింగ్ మిషన్స్కి అయినా సరే, ప్రతిదీ A2 నుంచి Z దాకా అన్ని ఐటమ్స్ అవైలబుల్గా ఉంటుంది. అది కూడా బెస్ట్ క్వాలిటీతో పాటు best price and best quantity కూడా ఇస్తాం మనం. మీకు రాజమండ్రిలో అయినా సరే అవనివ్వండి, Kakinada అవనివ్వండి, అమలాపురం అయినా అవనివ్వండి, వైజాగ్ అయినా అవనివ్వండి, హైదరాబాద్ అయినా అవనివ్వండి, ఆల్ ఓవర్ ఇండియాలో మన దగ్గర ఫుల్ క్వాంటిటీ అనేది స్టాక్ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపించిన ఎంత పార్ట్ 1 ఇది. పార్ట్ 2 కూడా త్వరలో మన రీల్ రాబోతుంది. అప్పుడు దాకా మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదో అది సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయలేని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయలేని వాళ్ళు షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో కూడా. ఎందుకంటే ఈ వీడియో ఎన్ని మందికి రీచ్ అవుతుందో అన్ని మందికి చాలా యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా బొటిక్ ప్లాన్ చేయాలనుకున్న వాళ్ళు కూడా, షాప్ని న్యూగా రన్ చేయాలనుకున్న వాళ్ళు కూడా వాళ్ళకి ఐడియా వస్తుంది, ఏ ఐటెం ఎక్కడ బాగుంటుంది, రేట్లు ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది friends. Thank you. Part 2 coming soon.